నేను దేవునిని ఆరాధించుటకు ఒక సహవాసమును లేదా ఒక సంఘమును ఎన్నుకోవాలి అనుకున్నప్పుడు నన్ను ప్రభావితం చేయకూడని కారణాలు ఏమిటి అనంటే, ఒకటి, నేను దేవుని ఆరాధించడానికి వెళ్ళవలసిన సంఘము లేదా సహవాసము నా ఇంటికి దగ్గరగా ఉండాలి అనే కారణము నన్ను ప్రభావితం చేయకూడదు. రెండు, నా కుటుంబంలో ఉన్నవారు అందరూ వెళ్తున్నారు అనే కారణం కూడా ఆ సంఘానికి వెళ్ళడానికి నన్ను ప్రభావితం చేయకూడదు. ఒకవేళ ఆ సంఘానికి నేను వెళ్తే నాకు వ్యక్తిగతంగా చాలా ప్రాధాన్యతనిస్తారు అనే కారణం కూడా ఆ సంఘానికి వెళ్ళడానికి నన్ను ప్రభావితం చేయకూడదు. లోకంలో చాలా గుర్తింపు ఉన్న సంఘము అనే కారణం కూడా నన్ను ప్రభావితం చేయకూడదు. నాకు సౌకర్యవంతముగాను ఈ లోకంలో చాలామంది ఆ భవనాన్ని గురించి గొప్పగా చెప్పుకునేదిగాను ఉండాలి అనే కారణం కూడా ఆ సంఘానికి వెళ్ళడానికి నన్ను ప్రభావితం చేయకూడదు. నేను దేవుణ్ణి ఆరాధించడానికి వెళ్ళవలసిన సంఘములో సేవా కార్యక్రమాలు చాలా ఎక్కువగా జరుగుతున్నాయి అనే కారణం కూడా ఆ సంఘానికి వెళ్ళడానికి నన్ను ప్రభావితం చేయకూడదు. నా ఫ్రెండ్స్ అందరూ వెళ్తున్నారు అనే కారణం కూడా ఆ సంఘానికి వెళ్ళడానికి నన్ను ప్రభావితం చేయకూడదు. నేను దేవుణ్ణి ఆరాధించడానికి వెళ్ళవలసిన సంఘము నా ఆలోచనలకు దగ్గరగాను నా ఆలోచనలకు అనుకూలముగాను ఉంది అనే కారణం కూడా ఆ సంఘానికి వెళ్ళడానికి నన్ను ప్రభావితం చేయకూడదు. నేను దేవునిని ఆరాధించడానికి వెళ్ళవలసిన సంఘంలో నేను ఇష్టపడే బోధకుడు లేదా నా ఫేవరెట్ స్పీకర్ వాక్యం చెప్తున్నాడు అనే కారణం కూడా ఆ సంఘానికి వెళ్ళడానికి నన్ను ప్రభావితం చేయకూడదు. ఒకవేళ ఇలాంటి కారణాలు నన్ను ప్రభావితం చేస్తే నిజంగా నేను దేవుని చిత్తానికి లోబడిన వాడను కాను అనే విషయాన్ని నేను గుర్తుంచుకోవాలి. ఎందుకు అనంటే నా ఇంటికి దగ్గరగా ఉండాలని కోరుకున్నాను, నా కుటుంబంలో ఉన్నవారందరూ ఉండాలని కోరుకున్నాను, నా స్నేహితులు ఉండాలని కోరుకున్నాను, నాకు సౌకర్యంగా ఉండాలని కోరుకున్నాను, నాకు ప్రాధాన్యతనివ్వాలని కోరుకున్నాను, నేను ఇష్టపడే బోధకుడు ఉండాలని కోరుకున్నాను. ఇవన్నీ నా గురించే ఆలోచించాను కానీ దేవుని గురించి నేను ఎక్కడ ఆలోచించినట్టు? నిజంగా దేవుని గురించి నేను ఆలోచిస్తే ఎలాంటి కారణాలు నన్ను ప్రభావితం చేయలేవు. నేను ఆరాధించడానికి వెళ్ళవలసిన సంఘమును ఎన్నుకోవాలి అనుకున్నప్పుడు నిజంగా నేను దేవుని చిత్తానికి లోబడితే నన్ను ప్రభావితం చేయవలసిన ఏకైక కారణం ఏమిటి అంటే ఆ సంఘము బైబిల్లో ఉన్న బోధను అనుసరిస్తుంది అనే కారణం మాత్రమే నన్ను ప్రభావితము చేయాలి. నేను ఆరాధించడానికి వెళ్ళవలసిన సంఘము బైబిల్ బోధనే అనుసరిస్తే ఆ సంఘము దాని స్థాపన విషయంలో బైబిల్ బోధనే అనుసరిస్తుంది. ఆ సంఘము దాని ఆరాధన విషయంలో బైబిల్ బోధనే అనుసరిస్తుంది. ఆ సంఘము దాని పరిపాలన విషయంలో బైబిల్ బోధనే అనుసరిస్తుంది. ఆ సంఘము దాని పని విషయంలో బైబిల్ బోధనే అనుసరిస్తుంది. ఆ సంఘము దాని స్వభావము విషయంలో కూడా బైబిల్ బోధనే అనుసరిస్తుంది. కేవలము బైబిల్ బోధను అనుసరించే సంఘానికి మాత్రమే నేను వెళ్ళగలిగితే నా ఆధ్యాత్మిక జీవితాన్ని బట్టి దేవుడు మహింపరచబడతాడు, నన్ను బట్టి దేవుడు ఆనందిస్తాడు. ఆ విధంగా నేను ఉండాలి అనే తీర్మానంతో ఈ లోకంలో నేను బ్రతకాలి.